అకాల వర్షాలు ఆందోళన కలిగిస్తున్న నేపథ్యంలో వడ్ల కొనుగోళ్లను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు రాజన్న siricilla జిల్లా సిపిఎం కార్యదర్శి మాషం రమేష్. ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్, ముస్కాన్పేట్ గ్రామాల్లోని కొనుగోలు కేంద్రాలను సిపిఎం నాయకులు సందర్శించారు. ధాన్యం కొనుగోళ్లు జరుగుతున్న తీరును, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రైతులు దోపిడీకి గురయ్యారన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అనేక మంది రైతులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన విషయాల్లో ఈరోజు మా దృష్టికి వచ్చిన విషయాలు మొత్తంగా చూసినట్టయితే వడ్ల కొనుగోలు సెంటర్ నుంచి వెళ్ళి వడ్లు ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదు. ఫలితంగా దళారీ వ్యవస్థ ముందుకొచ్చి దాని వలన ఎక్కువ దాదాపు 2200 ఉన్నటువంటి ధరను 1750, 1800కే రైతులు అమ్ముకునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం వలన కల్పించడం జరిగింది. మరి దీనివల్ల ఇప్పుడు రైతులు కూడా ఆ తక్కువ ధరకు అమ్ముకోవడానికి ప్రధాన కారణం ఈ వర్షాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు తెలియదు, మరి ఉన్న ధాన్యం ఖరాబ్ అవుతున్న ఉద్దేశంతో మరి ఆ రకంగా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఏదైతే ఆలస్యం చేసి కొనుగోలు చేయకపోవడం వల్లనే దాన్ని ఆసరా చేసుకుని దళారీ వ్యవస్థ పెరిగిపోవడం జరుగుతూ ఉంది. మరి దీని ఇంతకుముందు గత ప్రభుత్వంలో మరి దళారీ వ్యవస్థ లేకుండా మరి రైతులను అన్ని విధాలు ఆదుకుంటామని, ఏదైతే రైస్ మిల్లు దోపిడీ చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని, రైతులకు అన్ని విధాల ఇక్కడ అనే వెంట వెంట కొనుగోలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీరా అధికారం వచ్చిన ఇప్పుడు మొదటి దశలోనే ఈసారి వచ్చిన పంటల్లో కనీసం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ సందర్శించిన దాఖలు లేవు.
గతంలో మాదిరిగా రైస్ మిల్లర్ల దోపిడీని అరికడతామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎవరైతే రైతులను దోపిడీ చేస్తారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెడతామని కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కానీ గత 15 రోజులుగా వడ్ల కొనుగోలు సెంటర్లు ప్రారంభించిన నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రైస్ మిల్ కానీ దిగుమతి చేసుకోవడం లేదు. అలాగే ఇప్పటికి కేటాయించినటువంటి సెంటర్లలో ఒక సగం సెంటర్లలో మాత్రమే కొనుగోలు నడుస్తూ ఉన్నాయి. ఆ నడిచేటువంటి కొనుగోళ్లలో కూడా 42.5 భర్తీ పెట్టుకుంటూ 2 క్వింటల్కు 2 కిలోలన్నర కట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ అదనంగా అన్న తాలున్నా మ్యాచర్ రాకున్నా తిరిగి మళ్ళీ ఒక లారీకి 5-10 బస్తాలు కట్టేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఇస్తా అన్నటువంటి 500 రూపాయలు బోనస్ ఇవ్వకున్నా ఇబ్బంది ఏం లేదు. కానీ నిరంతరం కష్టపడి పండించినటువంటి ఈ ధాన్యాన్ని గత ప్రభుత్వంలో మాదిరిగా ఆ దోపిడీ జరగకుండా చూడాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ.